హలో హాయ్ అందరికీ. ఈరోజు నేను నా రెండు ఓల్డ్ శారీస్తో ఒక ఫ్రాక్ స్టిచ్ చేయబోతున్నాను. ఆ రెండు ఓల్డ్ శారీస్తో ఒకటి మెయిన్ ఫ్యాబ్రిక్ మాదిరి, ఒకటి లైనింగ్ మాదిరి యూస్ చేస్తున్నాను. ఒక చీర మెయిన్గా వాడతాను, ఒక చీర లైనింగ్ యూస్ చేయకుండా ఇదే లైనింగ్ మాదిరి యూస్ చేస్తున్నా. ఫస్ట్ ఇలా కట్ చేసుకున్న లాంగ్ ఫ్రాక్ మాదిరి బాడీ పార్ట్ లైనింగ్ మాదిరి ఒకసారి ఇలా కట్ చేసుకున్నాను. ఆ శారీలోనే హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. మామూలు హ్యాండ్సే కట్ చేసుకుంటున్నాను. మామూలు హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత దీనికి రోజు హ్యాండ్స్ పెడదాం అనుకున్నా, దానికోసం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నా సపరేటు. లోపల లైనింగ్ హ్యాండ్స్ మాత్రం ఇలాగే ఉంటాయి. ఆ లాంగ్ ఫ్రాక్కి కింద కుచ్చి పెట్టాలని ఇలా కట్ చేశాను కొద్దిగా. లాంగ్ ఫ్రాక్ కోసం ఒకసారి లైనింగ్ యూస్ చేశాం కదా, ఇంకోసారి మెయిన్గా యూస్ చేసేసారి ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చూపించిన విధంగా కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్నాక ఇలా బాడీ పార్ట్ పైన నెక్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్ పెట్టుకున్నాను. బ్యాక్ సైడ్ వీ నెక్ పెట్టి ఇలా హ్యాంగిల్స్ పెట్టాను, రోజా హ్యాంగిల్స్. కుట్టిన తర్వాత ఇలా కన్వర్ట్ అయింది. కింద లైట్గా కుచ్చి పెట్టాను అంతే. లాంగ్ ఫ్రాక్ చాలా బాగా వచ్చింది. లాస్ట్లో పెడతాను నేను వేసుకున్నాక. చాలా బాగుంది, చూసిన దానికంటే వేసుకున్నాక చాలా బాగా అనిపించింది. ముందర ఉక్సులు పెట్టుకున్నా రెండు రోజు హ్యాంగ్ ఇలా వచ్చేసాయి. రోజు హ్యాండ్స్ ట్రై చేశాను, బాగానే వచ్చాయి, పర్లేదు. Back side V neck, front side నెక్కే కొద్దిగా లేస్ వేసుకున్నాను. ఇలా ఒకసారి లైనింగ్, ఒకసారి మెయిన్గా యూస్ చేశాను, లైనింగ్ అవసరం లేకుండా. ఓల్డ్ శారీస్ మాదిరి లేదు కదా ఫ్రాక్, న్యూ మోడల్ మాదిరి అనిపిస్తుంది.